నిర్మించకపోతే ముఖ్యంగా అఖిలపక్షం అనే విషయానికి కొద్దిగా అక్కడక్కడ తేడాలు వస్తున్నాయి. నేను అఖిలపక్షము అంటే ఏందనేది ఫస్ట్ వివరిస్తాను. అఖిలపక్షం అంటే ఓన్లీ ప్రజా సంఘాలు కాదు, పార్టీలు, ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, కార్మిక సంఘాలు అన్నీ కలిస్తేనే అఖిలపక్షము. దాన్ని అర్థం చేసుకోండి. కేవలం మేము మాత్రమే అఖిలపక్షం కాదు, అందరూ కలిస్తేనే అఖిలపక్షము. అఖిలపక్షం అంటేనే అన్ని పార్టీల కలయిక అని అర్థం. ఫస్ట్ అఖిలపక్షాన్ని అర్థం చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఉదయం నుంచి చాలా పొద్దుగాలనే 9 గంటలకే సభ ప్రారంభమైంది. 9 గంటల నుండి మరి 11 అనుకున్నాం, 11 కూడా దాటిపోయింది. ఒక పార్టీ మీటింగ్ ఉంది, ఇంకా సమావేశానికి ఇంకా చాలా మంది ఇంతమంది వస్తారనుకుంటే ఒక టెంట్ వేసి ఒక 500 కుర్చీలు పెట్టి వేసేవాళ్ళము. ఒక పార్టీ మీటింగ్ ఉంది కాబట్టి ఏదైనా ఇబ్బంది అవుతుందేమో వస్తారో అనుకుని, అయినప్పటికీ ఇన్ని వందల మంది మరి హాజరై అయిజ ఐక్యతని, అయిజ పోరాట రూపాన్ని, అయిజ ఉద్యమానికి ఇది నిలయమని మరోసారి మీరందరూ నిరూపించినందుకు ధన్యవాదాలు. అయితే అందరూ మాట్లాడినారు. చివరిగా బ్రిడ్జి నిర్మాణం అనేది మనకి ప్రధానమైన సమస్య. ఈ బ్రిడ్జి నిర్మాణం కొరకు ఏ త్యాగానికైనా సిద్ధమవుతాం, ఏ పోరాటానికైనా సిద్ధమవుతాం, ఏ ఉద్యమానికైనా సిద్ధమవుతామని అయిజ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున ఒక సంఘీభావ సభ మరి చేసినారు. దీనికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యాచరణ ఒకసారి రూపొందించుకుందాం. అందరూ మాట్లాడిన మాటలు ఏంటంటే, మరి చైర్మన్ గారు ఒక మాట చెప్పినారు, ఒక వారం 10 రోజులు ఆగండి. శిక్షావళి ప్రధాన మరి ప్రభుత్వము, ఇక్కడ ప్రతిపక్షం టిఆర్ఎస్ పార్టీ, ఇక్కడ పాలకులు, గవర్నమెంట్ ప్రతిపక్షం. మరి ఇద్దరు 50-50 ఉన్నారు. ఇక్కడ ఎవరి మీద నిందలేయలేము. 50% మరి టిఆర్ఎస్, 50% కాంగ్రెస్. వీళ్ళిద్దరు మరి ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఒకరుండరు, ప్రభుత్వంలో ఒకరుండరు. కాబట్టి ఇద్దరు బాధ్యతగా తీసుకొని అయిజ ప్రజలు ఎంత నరక యాతన అనుభవిస్తున్నారో మీకు అందరికీ తెలుసు. మరి విలేకరులకు రోజు రాయని రోజే లేదు, ఛానల్స్ లో రాని రోజే లేదు. ఎప్పుడు ఎప్పుడు ఎవరికి విలేకరులు ఫోన్ చేసినా రాసి రాసి మా పెన్నే అయిపోయి పెన్నులు అయిపోయినాయి తప్ప ఈ సమస్య పరిష్కారం కాలేదని. మరి ఎవరు చూసినా ఒక బస్సు ఎక్కితే కండక్టర్ అంటాడు, ఏమన్నా ఈ రోడ్డు పట్టించుకోరా. ఒక ఆటో ఎక్కితే కండక్టర్ అంటాడు. మేము రాత్రి 12 గంటలకు మన బస్సు దిగిన 11:30కి అనుకోకుండా ఆటో ఎక్కిన, ఇట్లా తిరిగి వచ్చే వరకు నడుములు పోయినాయి. నేను 10 కిలోమీటర్లు నడిస్తే కూడా నడుములు పోవు అని అంత పరిస్థితి అయింది. అవతలకి యువతలు నడిచి వచ్చిన వాళ్ళు నన్ను అవతలకి కలుసుకున్నారు. అంత పరిస్థితి ఉంది, దారుణంగా ఉంది. మరి ఈ దారుణమైన ఈ పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి ఉందో లేదో నాకైతే తెలియదు. చాలా దారుణమైన పరిస్థితి. 7 కోట్లు పెట్టి కట్టించి చివరికి కేవలము 5% పని, మిగతా పూర్తి చేసేది 90% పని అయింది. 10% పని పూర్తి చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. వెంటనే బ్రిడ్జిని శాశ్వత పరిష్కారం. మేము తాత్కాలిక పరిష్కారాన్ని కోరతలేము. మళ్ళీ మట్టేస్తారు, ఆ దుమ్ములేస్తుంది, మళ్ళీ ఊరంతా దుమ్ము అవుతుంది, మళ్ళీ డస్ట్, మళ్ళీ పోయి లంగ్స్ క్యాన్సర్. ఇప్పటికే కిడ్నీల క్యాన్సర్లు మన తోన ఎక్కువ, మరి అనేక మంది బాధపడుతున్నారు. మళ్ళీ ఒక దుమ్ము వచ్చి కాకుండా శాశ్వతమైన రోడ్డు నిర్మాణంతో కూడిన బ్రిడ్జి నిర్మాణం కావాలని మరోసారి కోరుతున్నాం. శాశ్వత నిర్మాణం, తాత్కాలిక నిర్మాణం వద్దు. మళ్ళీ అది నిర్లక్ష్యం అవుతుంది, మళ్ళీ కలెక్టర్ పట్టించుకోడు, మళ్ళీ ఎవరు పట్టించుకోరు, మళ్ళీ దానికోసం ఒక పోరాటం వద్దు. శాశ్వతమైన, ఇన్ని రోజులు బాధపడ్డాం, ఇంకో నెల బాధపడతాం, లేకుంటే ఇంకో 2 నెలలు బాధపడతాం, కానీ శాశ్వతమైన నిర్మాణమే అవసరము. శాశ్వతమైన బీటీ రోడ్డుతో కూడిన బ్రిడ్జి నిర్మాణం కావాలా, నెంబర్ 1.
As per width, as per width.
number 2, అది అయ్యింది, అయిన కాడికి ఇప్పుడు ఎంత వెడల్పు ఉందో ఎంత ఉందో మళ్ళీ కొత్తదేం నిర్మించలేరు, అది సాధ్యం కాదు.
అట్లనే చేయండి, లేకుంటే ఏం లాభం మళ్ళీ ఇరిస్తే.
కాబట్టి ఇప్పుడు ఏ వెడల్పుతో ఉందో ఏ పొడవుతో ఉందో అది బీటీ నిర్మాణం కావాలి, నెంబర్ 1. మరి ప్రతిపక్షము పాలకపక్షము రెండు కలిపి ఒక 20 రోజులు సమయం ఇవ్వమన్నారు కాబట్టి 20 రోజులు ఇద్దామా లేకుంటే ఈ లోపలనే చేద్దామా, ఒక్క అభిప్రాయం.
ఎలక్షన్స్ ఉన్నాయి.
అన్నా అన్నా.